Welcome to PVR news. Macherla పురపాలక సంఘం ఆధ్వర్యంలో యోగాంధ్ర 2025 కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల పురపాలక సంఘం కార్యాలయం నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ సెంటర్ లో యోగాంధ్ర కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మెట్టు గోవిందారెడ్డి, మున్సిపల్ ఆర్ఐ వెంగయ్య, మెప్మా ప్రాజెక్టు మేనేజర్ శ్యామలాదేవి, సిఈఓలు రాజశేఖర్, అంజలి పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మే 21వ తేదీ నుండి జూన్ 21వ తేదీ వరకు ప్రతి ఉన్నారు. యోగా అనేది ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి వ్యక్తికి వెళ్ళాలని సంకల్పంతో దీక్ష తీసుకున్నారు. ప్రతిరోజు కూడా 6:30 నుంచి 7:30 వరకు యోగా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క యోగా కార్యక్రమం లక్షల మందికి యోగా సర్టిఫికేట్స్ ఇస్తారని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. 2 కోట్ల మంది ప్రజలు ఈ యొక్క యోగా కార్యక్రమంలో పాల్గొనే విధంగా రాష్ట్ర ప్రభుత్వము యోగా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, రాష్ట్రం ఆరోగ్యంగా ఉండాలి, దేశం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యోగా కార్యక్రమంలో పాల్గొని మన యొక్క యోగాంధ్ర 2025ను సక్సెస్ చేసి ఈ యొక్క యోగాంధ్ర కార్యకలాపాలను భావి భారత పౌరులకు కూడా మనం తీసుకెళ్లాలంటే మనం దీన్ని బాగా సక్సెస్ చేయాల సంకల్పంతో స్టేట్ గవర్నమెంట్ బాగా ఇంప్రూవ్ చేస్తూ ఉంది. ఈ యోగాను పూజ్యులు పెద్దలు మన పతంజలి మహర్షి గారు స్టార్ట్ చేశారు పూర్వకాలంలో. ఈ రోజు ఈ యొక్క నవభారత నిర్మాణానికి నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకొని ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ యొక్క బిల్లును పాస్ చేయించి ప్రపంచ దేశాలు మొత్తం కూడా యోగా కార్యక్రమంలో పాల్గొనే విధంగా సక్సెస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మన యోగాంధ్ర 2025ను నారా చంద్రబాబు గారి నాయకత్వంలో సక్సెస్ చేసి ప్రతి ఒక్కరు కూడా యోగాలో పాల్గొని ఆరోగ్యంగా ఉండి మన రాష్ట్రం మొత్తం కూడా ఆరోగ్యం విధంగా చూసుకుని దేశం మొత్తం కూడా సక్సెస్ సంకల్పంతో ఒక దీక్ష తీసుకోవాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పురపాలక సంఘ రెవెన్యూ ఇన్స్పెక్టర్ రంగయ్య గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
అంతర్జాతీయ యోగా దినోత్సవం మే నెల 21వ తేదీ నుండి జూన్ 21 వరకు అంతర్జాతీయ యోగా దినోత్సవం, యోగా మహోత్సవాలు చేసుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆశయాల మేరకు, వారి సూచనల మేరకు ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, శారీరక శ్రమతో పాటు లేక అందరూ అనారోగ్యాలు పాలవుతున్నారు కాబట్టి వారందరికీ శారీరక శ్రమ లేక ఇబ్బంది ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు యోగా నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరిక మీద ఈ యోగా మాసోత్సవాలు చేస్తున్నారు. ఈ నెల 27వ తేదీన శ్రీ మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుగుతున్నది. ఆ రోజు 2.5 కోట్ల మందితోటి యోగా చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ బుక్ పట్టాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దీని కొరకు మనందరం సహకరించి మన మాచర్ల పట్టణాన్ని కూడా యోగాంధ్రగా తయారు చేసి అందరము మన వంతు కర్తవ్యంగా మనం మన వంతు మన ఇంట్లో మన కుటుంబం, మన దేశం, మన రాష్ట్రం అంతా బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ధన్యవాదాలు చేసుకున్నాను. ఈ కార్యక్రమాన్ని.
మనం గత 21వ తారీఖు నుంచి యోగా మహోత్సవాలు చాలా చక్కగా జరుపుకుంటున్నాం. ప్రతిరోజు మాచర్లలో ఉదయం పూట మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ గారి ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు ఒక గంట. ప్రస్తుతం ఉన్న టెన్షన్స్ కి, ఈ పనులకి ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాలో పాల్గొంటే మానసికంగా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు అనే దృఢ సంకల్పంతో మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు విజయవంతం చేయాలండి. ప్రతి ఒక్కరూ కూడా యోగాలో పాల్గొనాలి. ఈ ర్యాలీకి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.